Hello everyone, welcome back to our channel. Meesho యాప్లో రెండు అయితే బుక్ చేశానండి. అదేమిటంటే ఒకే రోజు డెలివరీ అయింది. సరే అండి, ఓపెన్ చేద్దామా, మరి ఏం బుక్ చేశానో చూద్దామండి. నేనైతే meesho యాప్ని ఎందుకు ఎక్కువ యూజ్ చేస్తానంటే తక్కువ కాస్ట్లో మంచి quality తో దొరుకుతాయండి. కొన్ని quality ఉంటాయి, కొన్ని ఉండవండి, అది మాత్రం నిజం. నేను కూడా కొన్ని రిటర్న్ చేసుకున్నాను చాలాసార్లు. ఇప్పుడైతే ఈ మధ్య చేసిన వాటిలో రిటర్న్ అయితే చేయలేదు. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఏంటనే ఆశ్చర్యపడకండి, చూద్దాం మరి ఏంటో. ఓకే అండి, చూసేయండి. బ్లౌజ్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. అంటే కొంచెం డిజైన్గా ఉండిందండి, నాకు నచ్చింది కాబట్టి నేను చేసుకున్నాను. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి కావాలంటే బుక్ చేసుకోండి, తక్కువ కాస్ట్లోనే మనకి దొరుకుతుంది. నేను ఈ బ్లౌజ్ ఇలా చూపించడం కంటే కట్టుకొని దీని మీద శారీ కట్టుకొని చూపిస్తే బాగుంటుందండి. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చేస్తాను. ఈరోజైతే ఇది డెలివరీ అయింది కదా, దీన్ని మాత్రం వీడియో తీసి అయితే నేను మీకు వీడియో చేశాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. చూడండి, బ్లౌజ్ డిజైన్ అయితే చాలా బాగుంది కదా. ఇలా రెడీమేడ్లో తీసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుందండి ఈ స్టిచ్చింగ్ చేయడం కన్నా. నిజంగా అంత కాస్ట్లు పెరిగిపోయాయి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఏంటో చూసేద్దామా మరి. ఒకటైతే బ్లౌజు, నెక్స్ట్ ఇంకోటి ఏదో చూద్దామా. చూద్దామండి, కట్ చేస్తున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి, మంచి quality తో వచ్చింది, నేను అనుకున్నట్టే ఉంది. ఓకే అండి, చూసారా ఎంత బాగుందండి. ఇది బయట షాపులో అయితే మనకు చాలా రేట్లలో ఉంటుంది, అంటే చాలా కాస్ట్గా. ఇప్పుడైతే నాకు meesho app ద్వారా నాకు తక్కువ కాస్ట్కి దొరికింది. మీరు కూడా ఒకసారి సెర్చ్ చేయండి వెళ్ళి. చాలా అంటే చాలా బాగుందండి. నా దగ్గర ఎన్ని హ్యాండ్ బ్యాగ్లు ఉన్నా నాకు సరిపోవండి, ఇది ఒక పిచ్చి అండి నాకు. కాబట్టి నేను దీన్ని బుక్ చేసుకున్నాను. వన్ సైడ్గా యూజ్ అవుతుంది, చాలా బాగుంది. మొబైల్ ఇవన్నీ పెట్టుకోవచ్చు, అంతే అండి. చూసారా, జిప్పులు కూడా ఉందండి అక్కడ. ఇంక ఇక్కడ మనీ పెట్టుకోవడానికి ఇది ఒక జిప్ ఉంది, ఇంకొక నాలుగు జిప్పులు ఉన్నాయండి. బాగుంది బ్యాగ్ అయితే, స్టైల్గా కూడా ఉంది, ఎక్కడైనా వెళ్తే తీసుకువెళ్ళడానికి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసారు కదా. Thank you. Please like and subscribe my channel. Thank you.